Global star Ram Charan తాజాగా నటించిన game changer చిత్రం సంక్రాంతికి కానుకగా శుక్రవారం జనవరి పదిన ప్రేక్షకుల ముందుకొచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఫ్లాప్ టాక్ ను సొంతం చేసుకుంది. శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఆర్ఆర్ఆర్ తర్వాత రామ్ చరణ్ సింగిల్ హీరోగా నటించిన సినిమా కావడంతో గేమ్ చేంజర్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దీనికి తోడు అప్పటి వరకు విడుదలైన టీజర్, పాటలు, ట్రైలర్ ఆకట్టుకోవడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. సినిమా ప్రమోషన్స్ సైతం గట్టిగా చేయడంతో game changer సూపర్ హిట్ గా నిలుస్తోందని అంతా భావించారు. కట్ చేస్తే సినిమాపై మెగా అభిమానులు పెదవిరుస్తున్నారు. game changer కంటే ఆయన నటించిన వినయ విధేయ రామ సినిమానే బాగుంటుందని సెటైర్లు వేస్తున్నారు. శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. సరైన కథతో సినిమాను తెరకెక్కించడంలో దర్శకుడు శంకర్ ఘోరంగా ఫెయిల్ అయ్యారనే మాటలు వినిపిస్తున్నాయి. కథ, కథనం రెండూ కూడా బాలేకపోవడంతో ప్రేక్షకులు పెదవి విరుస్తున్నారు. మెగా అభిమానులు సైతం సినిమా బాలేదనే తేల్చేశారు. సినిమా కథే అయినప్పటికీ కథను నడిపించడంలో వైవిధ్యం లేకపోవడం సినిమాకు మైనస్ గా మారింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ తర్వాత సినిమా మరింత నీరసం తెప్పించిందని అంటున్నారు. తమన్ అందించిన సైతం బీజిఎం సైతం పెద్దగా ఆకట్టుకోలేదని ప్రేక్షకులు పెదవి విరుస్తున్నారు. మెగా అభిమానులు దర్శకుడు శంకర్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు సంవత్సరాల పాటు మా హీరో జీవితాన్ని నాశనం చేశారంటూ మెగా ఫ్యాన్స్ దర్శకుడు శంకర్ పై మండిపడుతున్నారు. రామ్ చరణ్ తన పాత్రకు న్యాయం చేసినప్పటికీ దర్శకుడు శంకర్ తన మార్కు చూపించలేకపోయారని మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. అయితే సినిమాకు హైప్ పెంచిన తమన్ పై కూడా మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమన్ స్టేజ్ల మీద ఇచ్చే స్పీచ్లకు సినిమాలకు ఏమాత్రం సంబంధం ఉండడం లేదని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. రామ్ చరణ్ సినిమాలో బీజిఎం పర్లేదు కానీ నువ్వు ఇచ్చిన అంత హైప్ లేదని తమన్ పై అభిమానులు మండిపడుతున్నారు. మొత్తానికి శంకర్ కన్నా తమన్ చెప్పిన మాటలకే ఎక్కువ మోసపోయాం అంటూ మెగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు.